హలో అండి, ఈ బయట పూలు పెట్టుకొని కవరు కత్తెర పెట్టుకొని ఎందుకు కూర్చున్నాను అనుకుంటున్నారా? ఇక్కడైతే చాలామందికి pollen allergy ఉంటుంది. మా పిల్లలకు కూడా ఉంది. అందుకే ఇంత మంచి పూలను కూడా డెక్ మీద పెట్టేశారు. నాకైతే ఒప్పలేదండి, అందుకే బయటకు వచ్చి, అది కూడా బయట వచ్చి ఈ పూలనంతా కత్తిరిద్దామని తీసుకొచ్చాను. ఈ లిల్లీస్కి చూస్తున్నారు కదా Pollen ఎంత ఉందో, పూల కలర్ కూడా మారిపోయింది. ఇంత ఉన్నప్పుడు వీళ్ళకి ఇక్కడ చాలా అలర్జీ వస్తుంది. చూడండి, ముఖ్యంగా లిల్లీస్కి చూడండి ఎంత ఉందో. Spring లో అయితే ఈ pollen allergy కూడా ఎక్కువ ఉంటుంది. ఇవి చూడ్డానికి అచ్చం మన కుంకుమలాగా రాలుతూ ఉంటుంది. మన బట్టలకు అంటుకున్నా లేదు టేబుల్ క్లాత్కి అంటుకున్నా కూడా ఇవి మరకలు అయిపోతాయి. పూలనంతా కట్ చేసేసాను కదండి, అందుకే లోపలికి తీసుకొచ్చాను, ఇక్కడే పెట్టేసుకుంటాను. Okay, bye.